Eluru జిల్లా కైకలూరు కొల్లేరు ప్రాంతాలలో కేంద్ర సాధికార కమిటీ సభ్యులు పర్యటించారు. ఆటపాక కొల్లేరు పక్షుల కేంద్రాన్ని సందర్శించిన కమిటీ అనంతరం బహిరంగ సభలో ఐదుగురు సభ్యులతో కూడిన కేంద్ర సాధికార కమిటీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొల్లేరు వాసుల నుండి వినతులు అందుకున్నారు. తమకు న్యాయం చేయాలంటూ కొల్లేరు వాసులు ప్లకార్డులతో సభకు హాజరయ్యారు. కేంద్ర కమిటీతో పాటు పాల్గొన్న కేంద్ర మినిస్టర్ శ్రీనివాస్ వర్మ, ఏలూరు జిల్లా collector Vetri Selvi, S P Pratap Kishore, deputy speaker Raghurama Krishnamraju, ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, చింతమనేని ప్రభాకర్, ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాలకి, దేశానికి, కానీ వాళ్ళ కొల్లేరుకు వచ్చిన మీరు దేవుడు సార్ మాకు. ఎందుకంటే ఇప్పటికి వరకు వచ్చిన కమిటీలో ఏ కమిటీ కూడా కొల్లేరు ప్రాంత వాసుల సమస్యని ఎవరు అడిగి తెలుసుకోలేదు సార్. మొట్టమొదటిగా ఈ రాష్ట్ర గవర్నమెంట్ పూర్తిగా రాజకీయ నాయకులుగా మేము చెప్పకూడదు, మా ఎమ్మెల్యేలందరూ కలిసి ఇక్కడికి తమరు మిమ్మల్ని తీసుకొచ్చారు. మా బాధ ఒకటే, మేము ఏమి అడగట్లేదు సార్. పక్షుల్ని మేము మనస్ఫూర్తిగా ప్రేమకు డెబ్బై ఏడు వేలు ఎకరాలు, అందులో కొంత మాత్రం మాకు ఇవ్వండి, ఎక్కువ పక్షులు తీసుకోండి. మేము బ్రతకడానికి మేము బ్రతకడానికి అవసరం కాంటూర్లోనే ఉంది. రోడ్లు మేము ప్రయాణించే రోడ్లు కూడా కాంటూర్లోనే ఉన్నాయి. అవి మాకు తప్పనిసరి చేసి పెట్టమని అడుగుతున్నాం సార్.
ఒకటి మాకు Venkateswara Swamy, sorry I'm also speaking in Telugu.
రేగ్బల్ వెనకరారా.
కరెక్ట్ కాదు. సో మీరు కూడా ఆ మాట ఇవ్వాలి.
సార్ సార్ మా గ్రామాల్లో పక్షిని చంపితే లక్ష రూపాయలు ఫైన్ అండి. మా గ్రామాల్లో ప్రతి గ్రామంలో లక్ష రూపాయలు ఫైన్ వేస్తామండి.
అదే నేనే చెప్పానమ్మా, చెప్పా చెప్పా తగ్గు చెప్పా ఆల్రెడీ. సో అందుకని మీరు దానికి నిలబడి ఉంటే వన్యప్రాణ సంరక్షణ సుప్రీంకోర్టు ప్రజలతో పాటు ఇక్కడున్న మనం కూడా తీసుకుంటాము అని చెప్పి మాటిస్తే ఆ మూడో కాంటూర్ వరకు.
Sir M L A sir
వాళ్ళకి చెప్పిన గైడ్ లైన్స్ అన్ని చూసి తప్పకుండా పర్యావరణానికి మనకి న్యాయం చేస్తారు. ఇప్పుడు ఇవాళ ఈ సభ జరుగుతానికి చాలా కష్టపడ్డారు పగల రాత్రి. అది అయిపోయి యేసురాజు గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు వస్తారు. దయచేసి ఎవ్వరూ పెద్దగా మాట్లాడ
connect sir, drone connect sir.
అన్న కొంచెం మీరు అటు జరిగి వాళ్ళ సిఈసికి రఘు ఉంటాడు మన ఎమ్మెల్యే అన్న, కొంచెం మీరు అటు జరగండి రమణ.
ఇప్పుడు ఈ తర్వాత compensation from private lands. Then you know all other things what happened. Then Aziz Committee came, they gave report. Then Chandrababu Naidu garu passed a resolution reducing that. Then Sukumar Committee came and they toured extensively all over the Kolleru and they gave a report. National Wildlife Board then passed a resolution that redefine the borders of Kolleru by reducing nearly eighteen to fifteen thousand of private lands and seven thousand of patta lands. They redefine the border and relocate them, and that's the situation they are there. The demand from the uh, people from here is mainly of the country. No, no compromise that in these areas, the people once in a year they put feed snakes, poisonous snakes, what uh, milk, sir. Like that, for any auspicious thing, the Gomata will be there. It will enter the house first. Like that, they are all doing like that. But their lives, after that, they are in problems. That was not addressed properly. So there is a lot of unrest here. So what all, after the National Wildlife Board in its forty-eighth meeting decided, what all they want, mainly three things, sir. They want this patta lands and Jiraitis eh, to be eh, allotted to them. And second, that's, that's what they, they, they can't go. The problem.
నువ్వు ఢిల్లీలో హ్యాపీగా కూర్చున్నావు, అక్కడ మొత్తం అల్లకల్లోలం చేసి పాడేసి అంటే నవ్వుతాడు. ఏం చేస్తాం సార్, సుప్రీంకోర్టు తీర్పులు మా మీద ప్రెజర్స్ ఉన్నాయని. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరి కామినేని గారి నాయకత్వంలో మేమంతా కూడా ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తాం. అదేవిధంగా సిఈసి సభ్యులు కూడా మేము కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తాం, మాట్లాడతాం. ఇవాళ రేపు ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాలు, కష్టాలు అన్ని వివరించి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మనం ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని వింటామనేటువంటి ఆశ నాకైతే ఉందని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.